బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. యోగాతో ప్రపంచ దేశాలను ఏకం చేయవచ్చు, ప్రధాని మోడీ. వరంగల్ కాంగ్రెస్ పార్టీలో తారస్థాయికి చేరిన విభేదాలు. జలసంద్రమైన విశాఖ సాగర తీరం. రాష్ట్రంలో మరో లగచర్ల తరహా సంఘటన. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఏడు లక్షల మంది. ఇక వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నేడు చౌదరిగూడలో సౌరభ్ ద్వారా ఆన్లైన్ యోగా హ్యాబిట్స్ బోధ. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Guinness Book of World Record ఏడు లక్షల మంది పాల్గొన్నారు. యోగాలో పాల్గొన్న వారు డి శ్యామ్ సుందర్ రెడ్డి ట్రైనర్ మాట్లాడారు.
సుధాకర్, మీరు ఉన్నారు, మీరు మీరు ముందు ఉన్నారు, ఇస్తారు.
ఓకే.
అందరు వృక్షాసనానికి వచ్చేయండి.
నువ్వు చేస్తూనే ఉండాలి, ఆయన తీసుకుంటాడు.
అది ఇట్లా అమ్మ
మంచిగా రాని.
కూర్చుంటే మంచిగా వస్తుంది అందరు.
కుర్రోళ్ళ కూర్చోలే, కుర్రోళ్ళు కూర్చోవాలి.
నువ్వు ఉండవేమే సర్పంచ్ సాబ్, నువ్వు ఉండవేమే.
మన మన దాంట్లోకి కొట్టు ఒకటి. ఈ మ్యాట్లు ఈ మ్యాట్లు ఈ మ్యాట్లు అన్న మ్యాట్ అక్కడ కొంచెం
ఉండండి, మ్యాట్ కాని రావాలి.
మ్యాట్ ఉండదు మన మ్యాట్ మ్యాట్ కనబడు.
ఇది ఉండండి, ఇది ఉండండి. లేదు గాడ.
కాళ్ళ కింద, ముఖాల కింద, ముఖాల కింద తీసుకున్నారు. సందీప్, నీ ఫోన్
ఇట్లా పెడదాం అందరం.
ఒక్క నిమిషం ఉండాలి.
ఫ్యాట్ బర్నింగ్ కానీ హెల్త్కి కానీ. సో రెగ్యులర్గా ఇక్కడ గ్రీన్ టీ తాగేసి ఇక్కడికి మళ్ళా డిస్పర్స్ అవుతుంది.
మంజూరుపేట ఆఫీసులో రోజు
రోజు మాకు సందీప్ అన్నకు ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మాకు రెగ్యులర్ ఇక్కడ అసెంబ్లీ అవుతానికి అన్న ఆఫీస్ ఉండటం మాకు మంచి ప్లస్ పాయింట్ అయింది.
నెట్ బోర్డు.
దినోత్సవం సందర్భంగా మా గురువు గారు అయినటువంటి శ్యామసుందర్ రెడ్డి గారు చర్లపల్లి వార్డెన్గా పనిచేస్తూ మాకు ఒక నలభై ముప్పై నలభై మందికి యోగా అంటే ఏదో మాకు తెలియదు, అసలు ఆసనాలు ఏదో మాకు తెలియదు.
ప్రతిరోజు యోగా.
అలాంటి సేపు వాకింగ్ చేసి వార్మప్ చేసుకొని యోగా చేసుకొని ఒక రెండు గంటలు ఈడ కష్టపడిపోతే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఉత్తేజపరుస్తూ కోఆర్డినేట్ చేస్తూ ఉత్తేజపరుస్తూ సహాయం మనకు అంత సహాయం చేస్తున్నాడు.
కోఆర్డినేట్ చేస్తూ
డే సందర్భంగా ప్రతి ఒక్కరికి, తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఆయన మొత్తం చేస్తాడు మ్యాటర్ అలా కట్ చేసి పెడతాడు.
మరియు ఆరోగ్య అన్ని సంపదల కన్నా ఆరోగ్య సంపదే మెయిన్ గొప్పది కనుక ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరూ యోగా చేయని వాళ్ళు కూడా యోగా చేసుకొని ఆరోగ్యవంతులు కావాలని నేను కోరుతున్నాను.
వేరే చెప్తున్నాను.
జై.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మా గురుగారు శ్యామసుందర్ రెడ్డి గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మేము పన్నెండు మంది స్టార్ట్ చేసినాము, ఇవాళ ముప్పై మంది దాకా అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం, ధన్యవాదాలు.
ఆనందంగా జీవించండి, మీ పిల్లలతో మీరు సుఖశాంతులతో బ్రతకాలని మేము ఈ యోగా డే సందర్భంగా ఈ మా చౌదరిగూడ తరపున అందరినీ, దేశవ్యాప్తంగా అందరినీ కోరుకుంటున్నాం. యోగా చేయండి. ధన్యవాదాలు.
మేము ఆరోగ్యం మహాభాగ్యం అన్న ఒక పదాన్ని తీసుకొని ఈ పచ్చటి వాతావరణంలో రోజు వాకింగ్ చేసి ఆ తర్వాత యోగా ఆసనాలు, మాకు ఇంతకుముందు ఆసనాలు అంటే కూడా తెలియదు. ఈరోజు మేము ఏ ఆసనమైనా అవలీలగా చేస్తూ ప్రాణాయామం ప్రతి ఒక్కటి మేము మంచిగా చేసుకుంటున్నాం. దీనికి మా యోగాకు వచ్చే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Thank you.
చేస్తున్నాను యోగా కాబట్టి ఆరోగ్యం మనకు చాలా బెస్ట్. కాబట్టి కొంచెం మనం ఈరోజు అంతా కలుషితమైన వాటర్, కలుషితమైన వాతావరణంలోనే కలుషితమైన ఫుడ్ కూడా తింటున్నాము. కాబట్టి మార్నింగ్ అందరూ దయచేసి యోగా చేసుకుంటే ఆరోగ్యాలు కొంచెం హెల్త్గా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంటే ఒక సిస్టమేటిక్ అలవాటు అయిపోయింది రెండు వందల ఇరవై రోజుల నుంచి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి. సో మాలో ఎవరికి ఇంతవరకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు, హెల్త్ ఇష్యూస్ లేవు, అందరూ హెల్తీగా ఉన్నారు. హెల్త్ is wealth కాబట్టి అందరూ ఇలాగే ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మా యోగా టీంకి ఒక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొంచెం రౌండ్ వేసుకుంటే అందరు వస్తారబ్బా. కొంచెం వెంటక రౌండ్ వేసుకోండి, అందరు వస్తారు.
మా భాస్కర్ అన్న మాట్లాడు మాట్లాడు.
ఇందిరమ్మ ఇండ్ల పథకంపై కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బిల్లా సుధీర్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు. కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇండ్లు, ఎవరైనా పేదవాళ్లు ఉంటే చివరి విడతలో చూద్దామని అన్నారు. వరంగల్ దేవరుప్పుల మండలం అప్పిరెడ్డిపల్లిలో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై భగ్గుమంటున్న జనం.
కార్యకర్తల కోసమే. ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్ ఆగమ్మా, కాంగ్రెస్ లో పనిచేయాలి, వాడు ఇల్లు లేనివాడు కావాలి. మన కార్యకర్తలకు ఫస్ట్ మనం ఇల్లు కట్టించుకోవాలి. ఇంట్లో కన్న కొడుకు లేక అన్న కొడుకు పెడతాడు బీదోడు. తర్వాత మూడో విడతల ఏం చేస్తామంటే అప్పుడు నిజంగా బీదోడు ఉండడానికి ఎవడన్నా పాపం వానికి అవసరం, వాడు బీదోడు వానికి పెడదాం. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయ్యి ఉండాలి, వాడు బీదోడు.
శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఆలోచనలను, ఈ మనసు పరిగెత్తడాన్ని ఆపడమే.
చేతులు బాగా వ్యాకోచం చెందుతాయి, ఆక్సిజన్ బాగా లోనికి వెళ్తుంది. మళ్ళీ అట్లే పూర్తిగా కాల్ చేసినప్పుడు.
సన్మాన కార్యక్రమం కాదు, రేపు మరి గ్రౌండ్లో అడుగు పెట్టాలి. యోగా యోగా ట్రైనర్ భోగ రఘుపతి గారికి.
ప్రపంచ యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. రకాలుగా మన బాడీని మోల్డ్ చేయడానికి, బాడీని మనము ఒక రకంగా ప్రతి పార్టును, ప్రతి కణాన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కణాన్ని కూడా మూవ్ చేసే విధంగా, దానిలో ఒక యాక్టివ్నెస్ను డెవలప్ చేసే విధంగా చేస్తున్నారు. నేను అంతకుముందు అనుకున్నాను సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది అనుకో. అంటే వాస్తవంగా మన సంస్కృతిలో ఉండి మన భారతదేశమైన పూర్వీకుల నుండి వచ్చిన వంశపారపరమైన అవకాశాన్ని చాలా రోజులు చాలామంది మనం గుర్తించలేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ప్రపంచమే గుర్తించింది. దేశ దేశాలలో కూడా ఈరోజు జరుగుతుంది అంటే ఈ ఎంత మంచి కార్యక్రమం అనేది కూడా ప్రత్యక్షంగా తెలిసిన వ్యక్తిగా ఒక రకం చూస్తే ఇంకా మనం అంటే ఇక్కడున్న సంఖ్యను బట్టి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. క్వారీ యజమానిని బెదిరించిన కేసులో వరంగల్ సుబేదారి పోలీసులు ఆయనను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. అనంతరం వరంగల్కు తరలించారు. ఉదయం కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
బతుకుతారు పోలీసులతో. ఇదేం పద్ధతి? దేనికోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పేంటిది? నేను చేసిన అన్యాయం ఏంటి? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్ గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొంగు ఎన్ని రోజులు రాస్తారు? ఇదేం పద్ధతి అసలు? ఇదేం నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు కాదు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తలేడు కదా. ఇది ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా.
ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది. అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
యోగా ద్వారా ప్రపంచ దేశాలను మనం ఏకం చేయవచ్చని ప్రధాని మోడీ అన్నారు. శనివారం విశాఖలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ యోగా దినోత్సవ ప్రతిపాదనకు నూట డెబ్బై ఐదు దేశాలు మద్దతు ఇచ్చాయి. యోగా ప్రపంచ దేశాలను ఏకం చేశాయి. యోగా అనేది మానవతను పెంచే సామూహిక ప్రక్రియ. యోగాకు వయసుతో పని లేదు, యోగాకు హద్దులు లేవు. యోగా వ్యక్తిగత క్రమశిక్షణకు మారుపేరని అన్నారు.
और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है। वो दिन जब संयुक्त राष्ट्र में भारत ने प्रस्ताव रखा कि इक्कीस जून को अंतर्राष्ट्रीय योग दिवस के रूप में मान्यता मिले, और तब कम से कम समय में दुनिया के एक सौ पचहत्तर देश हमारे इस प्रस्ताव के साथ खड़े हुए। आज की दुनिया में ऐसी एकजुटता, ऐसा समर्थन सामान्य घटना नहीं है। ये सिर्फ एक प्रस्ताव का समर्थन भर नहीं था, ये मानवता के भले के लिए, दुनिया का सामूहिक प्रयास था। आज ग्यारह साल बाद हम देख रहे हैं कि योग दुनिया भर में करोड़ों लोगों की जीवन शैली का हिस्सा बन चुका है। मुझे गर्व होता है जब मैं देखता हूं कि हमारे दिव्यांग साथी ब्रेल में योग शास्त्र पढ़ते हैं, वैज्ञानिक अंतरिक्ष में योग करते हैं, गांव-गांव में युवा साथी योग ओलंपियाड में भाग लेते हैं। यहां सामने देखिए, ये नेवी के सभी जहाजों में भी अभी बहुत शानदार योगा कार्यक्रम चल रहा है। चाहे सिडनी ओपेरा हाउस की सीढ़ियां हो या एवरेस्ट की चोटी हो या फिर समंदर का विस्तार हो, हर जगह से एक ही संदेश आता है, योग सभी का है और सभी के लिए है। Yoga is for everyone, beyond boundaries, beyond backgrounds, beyond age or ability.
దేశవ్యాప్తంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అన్ని రాష్ట్రాల్లో ఘనంగా ప్రారంభించారు. హర్యానాలో జరిగిన వేడుకల్లో సీఎం నయాబ్ సింగ్ సైని, యోగా గురువు రామ్దేవ్ పాల్గొన్నారు. రామ్దేవ్ బాబా చేసిన యోగా విన్యాసాలు అక్కడ వారిని ఆకట్టుకున్నాయి. భారత సరిహద్దులోని ఇండో టిబెటన్ బార్డర్ వరుణదేవుడా కప్పతల్లి పూజ చేస్తున్నాం, సకాలంలో వర్షాలు కురిపించు, పంటలు పండేలా చూడు. కరీంనగర్ హుజరాబాద్ పరిధిలోని పెద్ద పాపయ్యపల్లిలో గ్రామస్తుల ఆచారం. వర్షాలు కురవడం ఆలస్యమైతే గ్రామస్తులు వరుణదేవుని అనుగ్రహం కోసం పూజలు చేస్తారు. కప్ప పూజతో ఊరేగింపు నిర్వహిస్తారు. కరీంనగర్ జిల్లా హుజరాబాద్ మండలంలోని పెద్ద పాపయ్యపల్లిలో వర్షభావాన్ని పోగొట్టేందుకు గ్రామస్తులు శుక్రవారం సాంప్రదాయ పద్ధతిలో కప్పతల్లి పూజ నిర్వహించారు.
కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి మరోసారి నిరసన సెగ. పాలకుర్తి నియోజకవర్గంలోని ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు తరిమి కొట్టడంతో తీవ్ర ఆందోళన అత్తాకోడళ్లు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో పర్యటిస్తుండగా యశస్విని రెడ్డిని అడ్డుకొని నిలదీసిన ప్రజలు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు విషయంలో అవకతవకలు జరుగుతున్నాయని, ఇల్లున్న వారికే మళ్లీ ఇల్లు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు. ప్రజల ఆగ్రహం చూసి స్పందించకుండా వెళ్లిపోయిన యశస్విని రెడ్డి.
పెట్టిస్తున్నా, పదిహేను ఇళ్ళకి పేర్లు రాసుకోండి. అవి కాకుండా ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలు ఇంకా ఇవి కలిపి అన్ని కలిపి అర్హులైన ప్రతి పేద వాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత నాది. ఖచ్చితంగా ప్రతి అర్హులైన పేద వాళ్ళకి ఇల్లు పెట్టిస్తా. మొదగాలు వచ్చిన వాళ్ళకే ఇల్లు వచ్చినట్టు అని అనుకోకండి, అందరికి వస్తాయి ఇల్లు. ఇంకొకటి, ఇందిరమ్మ ఇళ్ళలో ఇంతకు ముందు పేరు పడ్డోళ్ళకి వాళ్ళకి నిజంగా పేదోళ్ళు ఉన్నారు అందులో, వాళ్ళకైనా ఇంకా ఇట్లా కొన్ని ఉన్నాయి, వాళ్ళందరికీ రెండో విడతలో వస్తాయి. ఒకటే విడతలో రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా ఇయ్యట్లేరు. ఇంకోటి బేస్మెంట్లు వేసుకొని పిల్లర్లు పోసుకున్న వాళ్ళకి కూడా రాష్ట్రంలో ఒక్క ఇల్లు కూడా ఎవరికి ఇయ్యలేదు. రెండో విడతలో అట్లాంటి వాళ్ళకి ఏమైనా వెసులుబాటు కల్పిస్తారు కానీ మొదటి విడతలో లేదు. ఈ ఊర్లో మీరు గెలిపించినందుకు నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి పేద వాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత నాది, నేను పెట్టిస్తా. మొదగాలు వచ్చిన వాళ్ళనే చూసి ఊకే అనుకోవద్దు.
మీకు వస్తే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళకి వస్తే మీకు మీరు అనుకుంటారు. అందరు ఒక్కటే, మాకు అందరు సమానమే. ఎవరికైనా ఇల్లు పెట్టియాలనే ఉంటది. ఇంకా రెండు విడతలలో కలుపుకొని మొత్తం అసలు ఇల్లు లేని వాళ్ళే లేకుండా పోతారు, అందరికి ఇల్లు ఉంటాయి. పెన్షన్లు పెన్షన్లు.
మహబూబ్ నగర్ జిల్లా జూరాలకు వరద ఉధృతి. పది గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. ఇన్ఫ్లో నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు వేల క్యూసెక్ల నీరు, అవుట్ఫ్లో నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు వేల క్యూసెక్లు. పూర్తి నీటి సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలు. ప్రస్తుత నీటి విలువ ఏడు పాయింట్ ఐదు మూడు ఐదు టీఎంసీలు. ఎగువ దిగువ జూరాల విద్యుత్ కేంద్రాల నుండి పదకొండు యూనిట్లతో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. ఎత్తిపోతల పథకాలకు నీటి విడుదల. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.